హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా సిస్టర్? ఇవాళ అందరికీ ముందుగా హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. అలాగే ఈ రోజు అయితే మటుకి స్పెషల్ ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నాను. ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళ వరకే థౌజండ్కి త్రీ టాప్స్ ఫ్రీ షిప్పింగ్ అండి, జార్జెట్స్. అలాగే ప్లీజ్ సిస్టర్, ఒక చిన్న రిక్వెస్ట్, లైక్స్ అయితే తగ్గుతున్నాయి, ప్లీజ్ లైక్ చేయండి సిస్టర్. మీరు లైక్ చేస్తేనే కదా నాకు కొంచెం ఎనర్జీ వచ్చేది. ఎంత ఎనర్జీ వస్తే నేను అంత కలెక్షన్, మంచి కలెక్షన్ తీసుకొచ్చి మీకు అందిస్తానండి. ప్లీజ్ వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు, బట్ లైక్స్ అయితే మటుకు తగ్గుతున్నాయి. ప్లీజ్ రమ్యక్క మీద ఏమాత్రం మీకు ప్రేమ ఉన్నా ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే కదా మన వీడియో అనేది ఇంకా ముందుకు వెళ్తుంది. ప్లీజ్ లైక్ అయితే చేయండి సిస్టర్, ప్లీజ్ ప్లీజ్. అలాగే ఈ రోజు కలెక్షన్ అయితే మటుకి మంచి స్పెషల్ ఆఫర్ అండి, జార్జెట్ టాప్స్. యాక్చువల్గా మనం ఈ three fifty rupees and shipping ఉంటుంది కదా ఇదివరకు. ఇప్పుడు వచ్చేసి ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళ వరకే కలెక్షన్ తెప్పించానండి, చాలా బాగుందన్నమాట. ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళ వరకే వెయ్యికి మూడు టాప్లు ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ థర్టీ ఎయిట్ మెజర్మెంట్లే వస్తాయండి. ఎస్ వాళ్ళు, ఎం వాళ్ళు, ఎల్ వాళ్ళు తీసుకోవచ్చు. జార్జెట్ విత్ లైనింగ్, అలాగే పఫ్ హ్యాండ్స్ ఉన్నాయి, అలాగే కోటు మోడల్ కూడా ఉన్నాయి. స్టాక్ అయితే లిమిటెడ్. ఇదిగోండి, ఇది ఇది కొంచెం ఉందన్నమాట. ఎందుకంటే నేను ఇవాళ చాలా మంది అడిగారు ఈరోజు స్పెషల్ ఆఫర్ ఏమైనా ఉందా అక్క అని చెప్పి. నేను అందుకని ఈరోజు మంచి స్పెషల్ ఆఫర్ అయితే ఇస్తున్నాను, వెయ్యికి మూడు టాప్లు. అలాగే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, ఓకేనా? వెయ్యికి మూడు టాప్లు మిస్ చేసుకోవద్దు. నచ్చింది స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేసేసేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం సిస్టర్. ప్రతిదీ మెజర్మెంట్ చూసే బుక్ చేసుకోండి, రాంగ్ మెజర్మెంట్ బుక్ చేసుకోండి, మీ అమౌంట్ అయితే దయచేసి వేస్ట్ చేసుకోవద్దు, టైం కూడా వేస్ట్ చేసుకోవద్దు, ఓకేనా? ఇవన్నీ టెస్ట్ మెజర్మెంట్ వచ్చేసి థర్టీ ఎయిట్ వస్తాయి. సన్నగా ఉన్న వాళ్ళు తీసుకోండి. వాష్ పడితే జార్జెట్స్ కాబట్టి షింక్ విత్ లైనింగ్ అండి. లైనింగ్ కూడా మోకాళ్ళ దాకా ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయో. వెయ్యికి మూడు టాపులు అండి. టకా టకా స్క్రీన్ షాట్ తీసుకోండి. సేల్ చేసుకునే వాళ్ళు కూడా హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు అండి. చూడండి ఎంత బాగున్నాయో. వెయ్యికి మూడు టాపులు అండి. సూపర్ ఉన్నాయండి జార్జెట్స్. చక్కగా ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది కాబట్టి స్పీడ్గా బుక్ చేసుకోండి. ఎంత బాగున్నాయి చూడండి కలర్ కాంబినేషన్స్. ఏది నచ్చితే అది టక్కా టక్కా స్క్రీన్ షాట్లు తీసేసుకోండి. థౌజండ్కి త్రీ టాప్స్ అండి. ఎన్ని కావాలంటే అన్ని, మంచి అవకాశం మిస్ చేసుకోవద్దు. చూడండి కలెక్షన్ ఎంత బాగుందంటే అంత బాగుంది. సూపర్ అంటే సూపర్, అదిరిపోయినాయి అండి సిస్టర్. ఇది వచ్చేసి కోటు మోడల్ అండి. కోటు కూడా వస్తుంది, బెల్ట్ కూడా వస్తుంది. దాంట్లో ఇదొక కలర్, ఇది వచ్చేసి క్రేప్ సిల్క్ అండి. Soft crepe silk, crepe silk, soft crepe silk అండి ఇది. ఇది కూడా క్రేప్ సిల్కే. ఇది కూడా క్రేప్ సిల్కేనండి. క్రేప్ ఏదైనా వస్తే నేను ముందే చెప్తాను. ఇది కూడా క్రేప్ సిల్క్ వస్తుంది, చాలా బాగుంటుంది క్రేప్ కూడా. ఇది వచ్చేసి జార్జెట్. ఇది కూడా జార్జెటే. ఇది చూడండి ఎంత బాగుందో కోటు మోడల్. ఇది కూడా కోటు మోడల్ అండి. ఇది కూడా కోటు మోడల్. ఇది కూడా కోటు మోడల్. చూడండి ఎంత బాగుంది. జార్జెట్స్ అండి ఇవి. ఇది జార్జెట్, ఇది జార్జెట్, ఇది కూడా జార్జెట్, ఇది కూడా జార్జెట్ అండి. ఇది కూడా జార్జెట్. ఇది కూడా, ఇది వచ్చేసి క్రేప్ అండి, క్రేప్ సిల్క్, క్రేప్ సిల్క్. ఇది కూడా క్రేప్ సిల్క్. ఇది కూడా క్రేప్ సిల్క్. ఇది కూడా క్రేప్ సిల్క్. ఇది కూడా క్రేప్ సిల్క్ అండి. ఇది కూడా క్రేప్ సిల్కే. సిస్టర్. ఇది కూడా జార్జెట్ అండి, సింగిల్ పీసే ఉంది సిస్టర్ ఇది. ఇది వచ్చేసి కోటు మోడల్ అండి. జీన్స్ కోట్ కూడా వస్తుంది, బెల్ట్ కూడా వస్తుంది. ఇదిగోండి దాంట్లో కలర్. ఇది ఒక డిజైన్ కోటు మోడల్. ఇది ఒక కలర్ దాంట్లో కోట్ వస్తుందండి. Pink colour, peach colour. చూసారా ఎంత బాగుందో. లైట్ బేబీ పింక్ అండి, georgette. White pink, black hash, coat model. ఇది కూడా కోటు మోడల్ అండి. ఇది కోటు మోడల్.
చూడండి ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్, చాలా బాగున్నాయండి కోటు మోడల్లో. మంచి అవకాశం, మిస్ చేసుకోవద్దు. చూడండి ఎంత బాగుంది. జార్జెట్ అండి, ఇది కూడా జార్జెట్, ఇది కూడా జార్జెటే వస్తుంది. ఇది కూడా జార్జెట్, ఇది కూడా జార్జెటే సిస్టర్. ఇది కూడా జార్జెట్, ఇది కూడా జార్జెటే, ఇది కూడా జార్జెటే, ఇది కూడా జార్జెట్, ఇది కూడా జార్జెట్, ఇది కూడా జార్జెట్.